Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. ఈరోజు నేను పకోడీలు చేయాలనుకున్నాను అనమాట. నేను చేసే విధానం వేరుగా ఉంటుంది. ఎలా చేయాలా, పొడి పొడిగా చే కరకరా చేయాలంటే ఒక మోడల్ చేయాలా, మెత్తగా చేయాలంటే ఒక మోడల్గా చేయాలా. అందుకని మీకు చూపిస్తాము పకోడీలు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టయానికి సాయంత్రం బయట కొనుక్కోకూడదండి, ఇంట్లో చేస్తేనే మంచిదండి, చాలా బాగుంటాయి. అదిగో దానికి కావాల్సినవి ఇదో ఉల్లిపాయలు. ఏం చేయాలంటే ఇగోనండి ఉల్లిపాయలు ఇట్లా పిసుక్కోవాలి ముందు. ఇంత లావుగా కట్ చేయకూడదు, చాలా సన్నగా కట్ చేయాలి. ఉల్లిపాయలు కరకర రావాలా ఇట్లా ఉంటే సన్నగా చేయాలండి. ఇవి ఇట్లా విడ ఇట్లా ఇడ్చుకోండి అన్నీ. ఇదిగో ఈ విధంగా కొంచెం లావుగా కట్ చేశారనుకో, ఈ విధంగా మెదుపుకోవాలి. మెదుపుకుంటే దేనికి దానికి వస్తాయి. ఇదిగోనండి, ఇవి మెదుపుకోకుండా వేసామనుకో అంత పెద్ద పెద్దవి వస్తాయి పకోడీలు. ఇదిగోండి ఇట్లా. దీంట్లో ఏం చేయాలా, ఒక్కరో నూనె వేసుకోవాలా కలిపేటప్పుడు. కొంచెం వాము వేసుకోవాలా ఫస్ట్. ఇదిగోండి వాము, వాము కొంచెం వేసుకోండి, ఎందుకంటే వాము వేసుకుంటే బాగుంటుంది, ఆరోగ్యరీత్యా కూడా మంచిదండి. మనకి పసుపుగా కావాలంటే కొంచెము పసుపు వేసుకోవాలా. కొంచెం కలర్ కావాలా అన్నప్పుడు ఏం చేయాలా, పసుపు వేసుకోండి. ఇట్లా బాగా పిసికినాక, ఏంది ఒంటికాలు జపం చేస్తున్నావా ఏంది,
ఇంటికాడ పెట్టుకున్నా.
కొంచెం కారంగా కావాలా, ఏం చేయాలా, కొంచెం కారం వేసుకోవాలా. కొంచెంగా కారం వేసుకోండి, కారంగా బాగుంటుంది అన్నట్లు. ఇందులో ఇది కూడా వేసామండి, అల్లం కూడా వేసాం, కొంచెం అల్లం కూడా వేసాం. ఆకుకూరలు వేసి కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. ఆకుకూరలు వేసి వేసుకోవచ్చు. ఎవరన్నా ఇప్పుడు ఇంటికి చుట్టాలు వస్తే గబగబాని పకోడీనేనండి, పకోడీనే చేస్తాం.
ఇదిగో తినే సోడా, కొంచెం తినే సోడా వేస్తే గుల్లగా బాగుంటుంది. ఈ విధంగా దీంట్లోకి ఫస్ట్ బియ్య పిండి వేసుకోవాలండి. బియ్య పిండి ఉట్టి బియ్య పిండితో కూడా చేసుకుంటామండి ఒక్కొక్కసారి. కొంచెం శనగపిండి వేసుకుంటే బాగుంటుంది. ఇదిగో బియ్య పిండి సమంగా, బియ్య పిండి శనగపిండి సమంగా వేసుకోండి, సరిపోతుంది. చూసి వేసుకోవాలి కలిపేటప్పుడు, అంతే, ఇంకేం లేదు. ఇదో శనగపిండి అండి. ఇదో మీనాక్షి శనగపిండి అండి. ఇది మా కోడలు తెచ్చింది, తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టిద్ది. ఏ దేంట్లో కావాలంటే దాంట్లో వేసుకుంటాం అట్లా. ఉప్పు కూడా వేసుకోవాలా. కరివేపాకు కరివేపాకు అండి ఇట్లా తుంచేసి వేసుకోండి చిన్న ముక్కలుగా. సాల్ట్ ఎక్కడ పెట్టి ఇదిగోనండి సాల్ట్ తగినంత కొంచెంగా వేసుకోండి, తగినంత, ఎక్కువ వేసుకుంటే తినలేము. కలిపినాక చూసి కొంచెం కలుపుకోవచ్చు కావాలంటే. చిన్నప్పుడు మా అబ్బాయి తినేవాడండి, బాగానే తినేవాడు. ఇప్పుడు ఈ మధ్య బయటకు వెళతాం కుదరక ఇది బియ్య పిండే వేస్తున్నా. చూసి వేసుకోవటమేనండి, ఇంకేం లేదు. కొంచెం శనగపిండి మా పెద్దక్క వాళ్ళ కోడలు పద్మ అండి, మా బొడ్డి భార్య, మా పెద్దక్క కోడలు, పెద్ద కోడలు ఎప్పుడూ ఎక్కువ పకోడీ చేస్తూనే ఉంటుందండి. బియ్య పిండితోనే చేస్తుంది ఎక్కువగా, బియ్య పిండితోనే చేస్తూ ఉంటుంది. ఉల్లిపాయలు ఎక్కువ వస్తుంది మా అమ్మాయి కొంచెం. ఇదిగో కొంచెం పిండి ఉప్పు చూసుకోవాలా, వాము తక్కువే, ఉప్పు కూడా కొంచెం తక్కువే ఉన్నట్టు అనిపిస్తుంది. చూసేసుకోవాలండి. ఇది బాగానే ఉంది, సరిపోతుంది. వామేస్తే రుచి బాగుంటుందండి, వామేస్తే రుచి బాగుంటుంది. మనకు ఆరోగ్యరీత్యా కడుపు నొప్పి అదంతా కూడా రావండి. శనగపిండి బియ్య పిండి రెండు కలిపామనుకో అయినా కూడా. మా ఫ్రెండ్ ఉన్నిందండి గోదావరిఖనిలో, ఆమె కూడా అంతే, నేను వెళ్తే చాలు పకోడీలే చేసేదండి. నిమిషం నా దగ్గర కూర్చుని గబగబాని కట్ చేసేది, కలిపి పొయ్యి మీద వేసి తెచ్చేదండి. చాలా బాగుండేది. సరే భలే స్నేహంగా ఉన్నామండి. పాపులమ్మని, తనకి ఇద్దరు పిల్లలు, నాకొక్కడే కొడుకు.
ఇదిగోండి ఇట్లా కలుపుకోవాలి. కలుపుకుని ఏం చేయాలా, మనకి కరకర రావాలంటే ఇట్లనే ఉంచుకోవాలా, మెత్తగా కావాలంటే ఇంకొక రవ్వ నూ నీళ్ళు చుక్క వేసుకోవాలా, అంతే తేడా, ఇంకేం లేదు. నేను ఒక చుక్క జల్లుతున్నా, కొంచెం కొంచెం చూసి జల్లుకోవాలా. ఇట్లా అంతనే. ఇప్పుడంతా బజార్లోనే తెచ్చి పెడుతున్నారండి, ఎవరన్నా వచ్చినా కానీ ఇంట్లో ఎవరు చేయటం లేదు. మేము మాత్రం ఇంట్లోనే చేసేదాన్ని అప్పుడు. ఇదిగోండి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను ముందు ఏం చేస్తానంటే కొంచెం కరకర వేస్తాను నాలుగు, నా తర్వాత మెత్తగా వేస్తా. కాగిందండి, సిమ్లో పెట్టి వేస్తా. వేసేటప్పుడు సిమ్లో పెట్టి వేస్తా. పకోడీ సిమ్లో పెట్టి వేసుకోండి. ఆకుకూరలు వేసి కూడా చేయొచ్చండి పకోడీ. పాలకూర పకోడీ, మామూలు గో తోటకూర పకోడీ వేసుకోవచ్చు. తోటకూర, పాలకూర ఇవన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నట్లు. ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు. మళ్ళీ క్యాబేజీ పకోడీ కూడా వేయచ్చండి, ఉల్లిపాయ లేకుండా క్యాబేజీ. కానీలే. ఇదిగోండి ఇట్లా ముద్ద ముద్దగా కాకుండా రావాలంటేనేమో ఇట్లా ఇట్లా అనాలండి. అట్లా వేసుకోవాలా, వేసుకుంటే బాగుంటుంది.
అదిగోండి పకోడీ ఎంత బాగా అవుతుందో చూసారా. సిమ్లో పెట్టుకోవాలా, సిమ్లో పెట్టుకోవాలా. ఇది కొంచెము పొడి పొడిగా కాదండి, ఇది ముద్దగానే చేస్తున్నా. సిమ్లో పెడితే బాగా మెత్తగా ఉడుకుతుంది, బాగుంటుందండి. హైలో పెడితే మాడిపోతాయి. చాలా బాగుంటాయండి పకోడీలు. నాకు ఇష్టం పకోడీ, చిన్నప్పటి నుంచి కూడా బాగా ఇష్టం. ఈ మధ్య అంతగా తినటం లేదు. చిన్నప్పుడు చాలా భలే ఇష్టం పకోడీలు అంటేనే. ఎవరన్నా ఫ్రెండ్స్ వచ్చారన్నా ఏమన్నా కానీ, బంధువులు వచ్చారన్నా కానీ పకోడీనే చేసేవాళ్ళు. మాకు కాలనీ కదా, అక్కడ ఎటు వెళ్ళినా ఎవరింటికి వెళ్ళినా పకోడీ కంపల్సరీ. ఇప్పుడు అయినాయండి, మెత్తగా కూడా అయినాయి. ఇట్లా కలుపుకోవాలన్నట్టు అంతే, ఇంకేంలే. ఇట్లా కలుపుకుంటా ఉంటే మంచిగా వేగుతాయి. ఇదిగోండి, మా మనవడు మనవడు స్కూల్ నుంచి వచ్చాడు. నేనే చెప్పా, బయట వద్దులేమా, నేను పకోడీ చేస్తా, బాగుంటుంది, వాడికి కూడా అలవాటు అవుతుంది. పిల్లల ఇప్పుడు కాలం పిల్లలంతా బయట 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 అండి, బయటనే ఎక్కువ. ఈ విధంగా పేపర్ వేసుకోండి, నూనె లాగుతుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఒక పై హై పెట్టుకోవాలి. తీసేసాం కదా, హైకి పెట్టుకొని మళ్ళా వేసుకోవాలి. వేడి నూనె ఇందులో పోస్తే కూడా బాగా వస్తాయండి పకోడీలు. కొంచెము వేడి నూనె పోయాలి. అదిగో చూసారా, కనపడిందా కనపడిందా?
ఇట్లా అనాలన్నట్లు. మధ్యలో కూడా ఖాళీ ఉంది, వేసా. ఇప్పుడు బాగుందా పొట్టు బొట్టు బాగుందా? చెమటండి, చాలు చెమటండి. చెమటకి ఏమవుతుందంటే కుంకుమ పెట్టుకుంటానండి నేను, అందుకనే కుంకుమ ఏమవుతుందంటే చెమటకి కరిగి కారుతూ ఉంటుంది. స్టిక్కర్ పెట్టుకోను నేను, నేను ఎప్పుడైనా కానీ స్టిక్కర్స్ పెట్టుకోను, కుంకుమే పెట్టుకుంటా. చూపించండి ముఖం. ఎప్పుడు కానీ నేను స్టిక్కర్సే పెట్టుకుంటా, పెట్టుకోను, కుంకుమే పెట్టుకుంటా. ఇదిగోండి పకోడీలు అవుతున్నాయి చూడండి. ఇప్పుడు హైలోనే ఉంచాలండి, ఈ రెండోసారిది హైలో ఉంచాలి, ఎందుకంటే ఒకసారి కాలింది కదా, అందుకని ఏం చేయాలా, ఇప్పుడు హైలోనే పెట్టుకోవాలా. అదిగో హైలోనే ఉండాలా. ఇదిగో ఇట్లా పేపర్ వేసుకోవాలండి. పేపర్ వేసుకుంటే ఏదైనా నూనె ఉంటే గుంజేస్తుంది. ఇది మెత్తని పకోడీ, ఇలా వచ్చిందనుకో మెత్తని పకోడీ.
ఇప్పుడు సిమ్లో పెడతా, కొంచెం సిమ్లో పెడితే లోపల కూడా ఉడుకుతుంది. ఇప్పుడు ఉడికినాయి చూసారా, బాగుంటాయండి పకోడీలు, బాగుంటాయి, తినండి. మీరు కూడా చేసుకోండి, పిల్లలకి చేసి పెట్టండి. బయటవి బయట ఫుడ్ కొనకండి, ఎందుకంటే ఈ నూనె మనము ఇంట్లో వాడుకునేది ఒకసారి రెండు సార్లకి, రెండు ఒకసారి వేస్తాము, రెండోసారి మనం కూరలకు వాడుకునేస్తాం. అదే బయట వాడింది నాలుగైదు సార్లు వాడతారండి ఆ నూనెని. అది జబ్బు చేస్తుంది పిల్లలకి కూడా. ఆ నూనె వాళ్ళు పారవేయలేరు కదా, ఇంట్లోకి అంత వాడుకోలేరు. మనం అంటే ఇంట్లో కూరలకు వాడుకునేస్తాం. పకోడీలు కానీ రాత్రి మిగిలి అనుకోండి, పకోడీ పులుసు కూడా చేసుకోవచ్చు. పులుసు పకోడీ పులుసు చేయవచ్చు, బాగుంటుంది. పకోడీ పులుసు కూడా చాలా బాగుంటుంది. ఏదో మనకు తెలిసినవి చేసి చూపిద్దామని ఉద్దేశమేనండి, అంతకంటే ఇంకేం లేదు. మనకు తెలిసిన వంటలు చేస్తే పిల్లలు చేసుకుంటారు, తింటారు అండి. పకోడీ మళ్ళా వేస్తా.
సరే.
ఇదిగో ఈ విధంగా కలుపుకుంటా వేయాల. కలుపుకుంటా వేస్తే మనకి పకోడీ పిండి సమంగా కలుస్తుంది. ఇదిగోండి, ఇదిగోండి ఇంకొక వాయి కూడా వేస్తాను. మీకు ఒక వాయితో చూపిస్తే బాగుండదు, రెండు మూడు చూపిస్తే కదా తెలుస్తుంది, అందుకని. ఇట్లా వేసుకోవటమేనండి. ఇట్లా చుట్టూ నూనె ఉండే దగ్గర వేసుకుంటే అవే అవుతాయి. ఇదిగోండి ఇక్కడ ఇట్లా నూనె ఉంటుంది కదా, అక్కడ వేసుకోండి. ఇదో మధ్యలో ఉంది. ఇదిగోనండి పకోడీలు అంతా అయిపోయింది, చేసేసాను. ఇదిగోండి అయిపోయింది. ఇదిగోండి పకోడీలు. ఇది నేను చేసిన పకోడీలండి. నేను ఏ విధంగా చేశాను, ఏమేమి వేసాను, వేస్తే రుచిగా ఉంటాయి, చాలా బాగుంటాయండి ఇవి. ఇవి చాలా రుచిగా ఉంటాయి అట్లా అన్నట్లు.
కాలుతున్నాయండి, వేడిగా ఉన్నాయిగా. కాలుతా. ఆకుకూర వేస్తే ఇంకా బాగుంటాయండి. ఆకుకూర వేస్తే తోటకూర, బచ్చల కూర, పాలకూర బాగుంటాయి, చాలా బాగుంటాయి. కరివేపాకు కొంచెం వేస్తాం ఎట్లయినా. ఇగోండి, ఇగో ఇవి మొత్తము ఇవి ఇందులో కొంచెం సదిరాను, చూపిస్తున్నా. ఇవి బాగుంటాయండి పకోడీలు, చాలా బాగుంటాయి. పకోడీలు చేసుకొని అమ్మమ్మ చేసిన పకోడీలు చేసుకోండి మీరు కూడా, ఈజీగా ఉంటుంది, రుచిగా ఉంటాయి అన్నట్లు. ఇట్లా మెత్తగా ఉండాలి. కరకర కావాలంటే పొడి పొడిగా చేసుకోవాలా, కరకర కావాలంటే పొడి పొడిగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోండి, తినండి. పకోడీలు చేసుకోండి. అమ్మమ్మ చేసిన పకోడీలు మీరు కూడా చేసుకోండి, అందరూ చేసుకోవచ్చు. బియ్య పిండి కలపాలా, ఉట్టి శనగపిండితో వేయకూడదు. బియ్య పిండి సగము, శనగపిండి సగము. అట్లా కాకుండా బియ్య పిండి ఎక్కువ వేసుకుని కొంచెము శనగపిండి వేసుకుని కూడా చేయొచ్చు. ఎందుకంటే కడుపు ఉబ్బరంగా ఉంటుందని బియ్య పిండితో చేస్తాం అన్నట్లు. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి. పద్మజాని ముందుకు పంపండి, పంపుతారని అనుకుంటున్నానండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.